దుష్టపులి, పెద్ద గేద ప్రతీకారం మరియు మాయా చేప. గేద తన ఇద్దరు పిల్లలతో ఎంతో ఆనందంగా జీవనం సాగిస్తూ ఉంటుంది. ఆ రోజు ఇద్దరు పిల్లలు ఆనందంగా ఆడుకుంటూ ఉంటారు. గేద పిల్లలను ఆడుతూ పాడుతూ చూసి నక్క తన మనసులో athyasa పడుతుంది. తను గేదె పిల్లల్ని చెట్టు వెనకాల నుంచి చూస్తూ ఇలా అనుకుంటుంది.
అరేవా గేదె పిల్లలు, ఈ పిల్లల మాంసం తినాలని నాకు చాలా కోరికగా ఉంది. కాని నేనొక్కదాన్నే గేదెను ఎదుర్కోలేను. నేను ఈ విషయాన్ని పులితో చెప్పాలి.
గేద తన పిల్లలతో ఇలా అంటుంది.
నా బంగారు కొండల్లారా, మీరు చాలాసేపటి నుండి ఆడుకుంటున్నారు. మీకు ఆకలేస్తుందేమో కదా.
అవునమ్మా, నాకు చాలా ఆకలేస్తుందమ్మా.
సరే, కొంచెంసేపు ఓపిక పట్టండి. నేను ఇప్పుడే వెళ్ళి మనందరి కోసం భోజనం తీసుకుని వస్తాను.
గేద తన పిల్లలను ఒంటరిగా వదిలి భోజనం వెతకటానికి వెళ్తుంది. మరోపక్క నక్క పులి దగ్గరకు వెళ్ళి ఇలా అంటుంది.
పులి, నీకు గేదె పిల్లల మాంసం తినాలని ఉందా?
ఏంటి, గేదె పిల్లల మాంసమా? ఎక్కడా? నేను ఎప్పటినుంచో లేత మాంసం తినాలి అనుకుంటున్నాను.
నేను కూడా పిల్లల మాంసం తినాలనుకుంటున్నాను. నాతో రా, గేదె పిల్లలు ఎక్కడున్నాయో చూపిస్తాను.
నక్క పులిని తీసుకొని ఆ గేదె పిల్లల దగ్గరికి వస్తుంది. పిల్లలు ఒంటరిగా ఉంటారు, పైగా బలహీనంగా ఉంటారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని దుష్టపులి గేదె రాకముందే పిల్లలపై దాడి చేసి వాటిని అతి క్రూరంగా వేటాడుతాడు. పులి, నక్క అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కొంతసేపటి తర్వాత గేద భోజనం తీసుకుని వస్తుంది.
నా పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోయారు? నేను వాళ్లతో చెప్పాను ఎక్కడికి వెళ్ళొద్దు అని. అయినా ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇప్పుడు ఎక్కడ నేను వెతకను?
గేదె పిల్లలు కనబడకపోయేసరికి గేదె కంగారు పడుతుంది. అటు ఇటు తన పిల్లల్ని వెతుకుతూ ఉంటుంది. వచ్చిపోయే జంతువులని తన పిల్లల గురించి ఆరా అడుగుతుంది. అంతలోనే నక్క తనకు ఎదురవుతుంది. గేదె పిల్లల గురించి ఆ నక్కని కూడా అడుగుతుంది.
నేను నీ పిల్లలను కొద్దిసేపటి ముందు అడవిలో తిరుగుతూ ఉండగా చూశాను.
అది విన్న వెంటనే గేద తన పిల్లల్ని వెతుక్కుంటూ పరుగులు తీస్తుంది. గేద అడవంతా గాలిస్తుంది. కానీ తనకు తన పిల్లలు ఎక్కడా కనిపించలేదు. తను బాధతో ఏడుస్తూ ఉంటుంది.
నేను నా పిల్లలు లేకుండా బ్రతకలేను. పిల్లలు లేని నా జీవితం వ్యర్థం.
గేద చనిపోదామని చెరువు దగ్గరికి వెళ్తుంది. ఏడుస్తూ చెరువులో దూకబోతూ ఉండగా అక్కడ ఒక మాయా చేప ప్రత్యక్షమవుతుంది.
ఆగు, ఇలా చనిపోవటం పిరికి వాళ్ళ లక్షణం.
లేదు మాయా చేప, నేను బ్రతికి ఏం చేయను. నా ప్రాణం నా పిల్లలు, ఇప్పుడు వాళ్ళు లేరు.
నీ పిల్లల్ని దుష్టపులి అలాగే అత్యాసపరురాలైన నక్క చంపేశారు. నీ పిల్లల చావుకి ప్రతీకారం తీర్చుకోవాలని లేదా నీకు? ఇలా ప్రాణాలు వదిలి పిరికి దానిలా ప్రవర్తించకు. వెళ్ళు, వెళ్ళి నీ పిల్లల చావుకి ప్రతీకారం తీర్చుకో.
అప్పుడు గేద ప్రతీకారం తీర్చుకుందామని నిర్ణయించుకుంటుంది. మాయాచేప గేదెకు తన మాయాశక్తులతో ఒక పెద్ద రూపాన్నిస్తుంది. గేద పులితో ప్రతీకారం తీర్చుకోవటానికి పులి యొక్క ఇద్దరు బిడ్డలను తీసుకెళ్లి ఒక గుహలో బంధిస్తుంది. ఈ విషయం తెలుసుకున్న పులి గేదె దగ్గరకు వెళ్తాడు. నీకు ఎంత ధైర్యమే, నా పిల్లలను బంధిస్తావా? మర్యాదగా నా పిల్లల్ని వదిలే, లేదంటే. గేదె మాత్రం తిరిగి తన పిల్లలను ఇవ్వను అని చెప్తుంది. వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవ జరుగుతుంది. ఈ గొడవలో పులి బలహీనపడతాడు. అప్పుడు అతను గేదెతో ఇలా ప్రాధేయపడతాడు. గేదె, నేను నీ ముందు ప్రాధేయపడుతున్నాను, దయచేసి నా పిల్లలను నాకు తిరిగిచ్చేయి. నా పిల్లలను చంపితే నీకేం లాభం?
అదే కదా, నా అమాయకపు పిల్లల్ని చంపినప్పుడు నీకేం లాభం దొరికింది? ఒక తల్లి బాధేంటో నీకు అర్థం కావాలని నేను ఇదంతా చేశాను. నేను తలచుకుంటే నీ పిల్లల్ని ప్రాణాలతో చంపేసేదాన్ని. నిన్నిలా చేస్తే నీకొక తల్లి బాధ ఎలా అర్థమవుతుంది?
నన్ను క్షమించు, నేను పెద్ద తప్పు చేశాను. ఈ రోజు నుండి నేను ఎవరినీ బాధ పెట్టను. పులి గేదెతో క్షమాపణలు అడుగుతాడు. గేదె పెద్ద మనసుతో పులిని క్షమించి తన పిల్లలను తిరిగి అతనికి అప్పజెప్పేస్తుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకునే నీతేంటంటే, ప్రతీకారం అనేది ఎదుటివారిని కష్టపడితేనే పూర్తి కాదు, వారికి వారు చేసిన తప్పు తెలిసేలా చేయటం కూడా ముఖ్యమే. మాయా ఏనుగు మరియు నల్లరంగు డైనోసార్ యుద్ధం. అనగనగా ఒక అడవిలో సింహం రాజు ఉండేవాడు. పైకి ధైర్యంగా ఉన్నట్లు కనిపించినా వట్టి పిరికివాడు. చిన్నపాటి శత్రువుతోనైనా పోరాడకుండా ఏదో ఒక కారణం చెప్పి మిగతా జంతువులకి అనుమానం రాకుండా అక్కడి నుంచి తప్పించుకుపోతాడు. ఒకరోజు ఏనుగు, జింక, కోతితో సమావేశం ఏర్పాటు చేసి సింహం రాజు ఇలా అంటాడు. మీకు నేనున్నాను, ధైర్యంగా ఉండండి. ఎంతటి శత్రువునైనా ఎదుర్కొనే సత్తా నాకుంది.
సింహంరాజుకి జై, సింహంరాజుకి జై. మీరు చాలా గొప్పవారు, ధైర్యవంతులు.
సరే, ఇక మీరందరూ వెళ్ళండి అని అనగానే ఏనుగు, జింక, కోతి అక్కడి నుంచి బయలుదేరుతాయి. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏనుగు ఇలా అంటుంది.
మన రాజు చాలా ధైర్యవంతుడు. మన రాజు ఉండగా మనం భయపడాల్సిన అవసరం లేదు మిత్రులారా. అవును మిత్రమా, మన రాజు వల్లే చాలా సంతోషంగా ఉంటున్నాం.
ఒక భయంకరమైన నల్లరంగు డైనోసార్ ఎదురుపడుతుంది. దాన్ని చూసి ఏనుగు, జింక, కోతి భయంతో వణికిపోతాయి. డైనోసార్ వీటి దగ్గరికొచ్చి ఇలా అంటుంది.
ఇక నుండి ఈ అడవి నా సొంతం. రాజును నేనే. మీరు నాకు బానిసలుగా ఉండాలి. లేదంటే అందరినీ చంపేస్తా.
ఈ విషయం మా రాజుగారికి తెలిస్తే నిన్ను అంతం చేస్తాడు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
మీ రాజు నన్నేమీ చెయ్యలేడు. మీ రాజుని ఓడించి ఈ అడవికి నేను రాజునవుతాను.
<laughs> మా రాజుని ఓడిస్తావా? ఎంత ధైర్యం నీకు! అయితే ఇప్పుడే వెళ్ళి మా రాజుని తీసుకొస్తాం.
<laughs> తొందరగా వెళ్ళి తీసుకొని రండి. ఈరోజు మీ రాజుని అంతం చేస్తాను.
నువ్విక్కడే ఉండు, ఇప్పుడే వెళ్ళి మా రాజుని తీసుకొస్తాం
అంటూ ఏనుగు, జింక, కోతి రాజు వద్దకు వెళ్తాయి. నల్లరంగు డైనోసార్ గురించి చెప్తాయి. ఆ నల్లరంగు డైనోసార్కి ఎంత ధైర్యం, నన్నే అంతం చేసి ఈ అడవికి రాజు కావాలనుకుంటుందా? ఇప్పుడే వెళ్ళి దానిని అంతం చేద్దాం.
అవును రాజా, మీ గురించి తెలియక ఆ నల్లరంగు డైనోసార్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతోంది. దానికి తగిన గుణపాఠం చెప్పాల్సిందే. తొందరగా వెళ్దాం పదండి.
మీరు ధైర్యంగా ఉండండి, నేనొక్కనే వెళ్ళి దాన్ని అంతం చేసొస్తాను అంటూ సింహం రాజు నల్లరంగు డైనోసార్ దగ్గరికి బయలుదేరతాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత నల్లరంగు డైనోసార్ కనిపిస్తుంది. దాన్ని చూసిన సింహం తన మనసులో ఇలా అనుకుంటుంది. అమ్మో, ఇది చాలా భయంకరంగా ఉంది. దీంతో పోరాడడం నా వల్ల కాదు. ఇది నన్ను చంపేసి ఈ అడవికి రాజవుతుంది. అయ్యో, ఇప్పుడేం చెయ్యాలి? దానికి కంటపడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతా అంటూ సింహం రాజు తిరిగి జంతువుల వద్దకు వెళ్ళి ఇలా అంటుంది. హహహా, ఇక మీకు భయం అవసరం లేదు. నన్ను చూసి ఆ నల్లరంగు డైనోసార్ భయంతో పారిపోయింది. ధైర్యంగా ఉండండి
అవునా రాజా? సింహంరాజుకి జై, సింహంరాజుకి జై
అని అనుకుంటూ ఏనుగు, కోతి, జింక బయలుదేరతాయి. రాజు గొప్పతనం గురించి మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటాయి. నల్లరంగు డైనోసార్ మళ్లీ ఎదురుపడి ఇలా అంటుంది. మీ రాజు రాలేదా? భయపడ్డాడా? హహహహ. ఇక నుంచి మీరు నాకు బానిసలుగా ఉండండి, లేదంటే మిమ్మల్ని చంపేస్తా.
మా రాజును చూసి నువ్వు పారిపోలేదా?
ఏమిటి, నేను పారిపోయానా? మీ రాజు మీకు అబద్ధాలు చెప్పాడు, ఒట్టి పిరికివాడు. ఇక మీరు నాకు బానిసలు.
మాకు మరో అవకాశం ఇవ్వండి, మా రాజుని తీసుకుని వస్తాం.
సరే, తొందరగా వెళ్ళి తీసుకొని రండి.
అని అనగానే ఏనుగు, జింక, కోతి బయలుదేరతాయి. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక మాయా చెట్టు వద్ద ఆగి మాట్లాడుకుంటాయి.
ఎవరి మాటలు నమ్మాలో అర్థం కావడం లేదు. ఇక మనల్ని ఎవరు కాపాడతారు? ఎలాగైనా ఆ నల్లరంగు డైనోసార్కి మనం బానిసలుగా మారాల్సిందే.
అని అనగానే మాయా చెట్టు ఇలా అంటుంది.
అవును, మీ రాజు ఒట్టి పిరికివాడు. ఆ నల్లరంగు డైనోసార్ని చూసి భయపడ్డాడు. మీ వద్దకు వచ్చి అబద్ధాలు చెప్పాడు.
ఇప్పుడెలా? ఏం చేయాలి? మమ్మల్ని ఎవరు కాపాడతారు?
మీరేం బాధపడకండి. ఇదిగో నీకు నా శక్తుల్ని ప్రసాదిస్తున్నాను. ఇక నువ్వు రాజు వద్దకు వెళ్ళి సింహం ఏనుగుగా మారిపో. అప్పుడు మీ బలం ముందు ఆ నల్లరంగు డైనోసార్ నిలబడలేదు.
అని అనగానే సింహం రాజు వద్దకి ఏనుగు వెళ్ళి ఇలా అంటుంది.
రాజా, మీరు పిరికివారు. అందుకే నాలో నిన్ను కలిపేసుకుని సింహం ఏనుగుగా మారిపోతున్నా.
అని అనగానే ఆ రెండూ కలిసిపోయి సింహం ఏనుగ్గా మారిపోతాయి. ఆ తర్వాత నల్లరంగు డైనోసార్ వద్దకు వెళ్ళి ఇలా అంటుంది.
మా రాజ్యానికొచ్చి మమ్మల్ని బెదిరిస్తావా? ఎంత ధైర్యం నీకు?
అంటూ నల్లరంగు డైనోసార్తో సింహం ఏనుగు యుద్ధం చేస్తుంది. రెండింటి మధ్య భీకర పోరు నడుస్తుంది. చివరకు సింహం ఏనుగు చేతిలో నల్లరంగు డైనోసార్ ఓడిపోతుంది. అక్కడి నుంచి పారిపోతుంది. ఆ తర్వాత మళ్లీ సింహం ఏనుగు వేరుపడిపోతాయి. మిత్రులారా, నన్ను క్షమించండి, మీకు అబద్ధం చెప్పాను. ఇక నుంచి నేను మారిపోయాను. ఏనుగు వల్ల నా శక్తి ఏంటో నాకు తెలిసొచ్చింది. మిమ్మల్ని కాపాడుకుంటాను.
అలాగే రాజా, సింహంరాజుకి జై, సింహంరాజుకి జై.
అంటూ అక్కడి నుంచి ఏనుగు, జింక, కోతి వెళ్ళిపోతాయి. ఇక అప్పటి నుంచి సింహం రాజు ధైర్యవంతుడైన రాజుగా మారిపోతాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకునే నీతేంటంటే, మనలో దాగి ఉన్న శక్తి సామర్థ్యాలను గుర్తించకపోతే మనం పిరికివాళ్లుగా మారిపోతామని. మన శక్తి సామర్థ్యాలను నమ్ముకొని ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. పెద్ద గ్రద్ద, మాయా చెట్టు, ఏనుగు మరియు కుందేలు. అది ఒక అందమైన అడవి. ఆ అడవి జంతువులన్నీ కలిసిమెలిసి ఆనందంగా జీవనం సాగిస్తూ ఉంటాయి. ఒక్క ఏనుగు తప్ప. ఏనుక్కి తను బలవంతురాల్ని అన్న గర్వం ఎక్కువగా ఉండేది. ఆ గర్వంతో తను ఎప్పుడూ మిగతా జంతువుల్ని ఇబ్బంది పెడుతూ ఉండేది. తన చేష్టల వల్ల జంతువులన్నీ చాలా ఇబ్బంది పడుతూ ఉండేవి.
ఒకరోజు ఏనుగు అడవిలో తిరుగుతూ ఉండగా దారిలో తనకు ఒక జింక గడ్డి మేస్తూ కనిపిస్తుంది. జింకను చూసిన ఏనుగు తన మనసులో ఇలా అనుకుంటుంది.
నేనివాళ పొద్దున్నుండి ఎవరినీ ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు ఈ జింకను ఇబ్బంది పెడతా, చాలా సరదాగా ఉంటుంది.
ఇలా అనుకుని ఏనుగు నెమ్మదిగా జింక వెనకాల వెళ్ళి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా జరిగిన అలజడికి జింక భయపడిపోయి కింద పడుతుంది. అది చూసిన ఏనుగు నవ్వుతూ ఇలా అంటుంది.
ఓసే జింక, నువ్వు పెద్ద పిరికి దానిలా ఉన్నావే, చూడు ఎలా భయంతో వణుకుతున్నావో.
పాపం జింక భయపడిపోయి కింద పడ్డం వల్ల తన కాలు బెణుకుతుంది. తను లేవలేకపోతుంది. అప్పుడు జింక ఏనుగుతో ఇలా అంటుంది.
ఏనుగు, నాకు సహాయం చేయి. నా కాలు బెనికింది, చాలా నొప్పిగా ఉంది. దయచేసి నన్ను నా ఇంటి దగ్గరికి చేర్చు. పోవే పిరికిదానా, నేను నీలాంటి పిరికి పందలకి సహాయం చేయడం కాదు కదా, సరిగ్గా మాట్లాడను కూడా మాట్లాడను.
అని ఏనుగు తన తొండంతో జింకని పక్కకు తోసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. జింక ఆ నొప్పితోనే ఏడుస్తూ ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత అక్కడికి కోతి అలాగే కుందేలు వస్తాయి. జింక పరిస్థితిని చూసి కోతి ఇలా అంటుంది.
అరే మిత్రమా, ఏమైంది నీకు? ఈ గాయం ఎలా అయింది?
జింక జరిగిన విషయం మొత్తం కోతికి కుందేలుకు చెప్తుంది.
అరే, ఈ ఏనుగు మనలాంటి చిన్న జంతువులని పురుగులను చూసినట్టు చూస్తుంది. దీనికి బుద్ధి ఎప్పుడొస్తుందో ఏమో.
ఇలా రోజులు గడిచే కొద్దీ ఏనుగు పొగరుబోతుతనం పెరిగిపోతూ ఉంటుంది. ఒకరోజు ఒక కుందేలు తన కుటుంబం కోసం కొన్ని క్యారెట్లు తీసుకుని వెళ్తూ ఉంటుంది. అది చూసిన ఏనుగు కుందేల్ని ఆపి ఇలా అంటుంది.
ఓసేయ్, నీకెంత ధైర్యం, నన్ను చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోతున్నావా? ఆ క్యారెట్స్ నాకివ్వు. రెండు రోజుల నుండి నా పిల్లలు ఏమీ తినలేదు. అతి కష్టం మీద నాకు ఇవాళ ఈ క్యారెట్స్ దొరికాయి. దయచేసి నన్ను వదిలేయ్.
ఏనుగు బలవంతంగా కుందేలు దగ్గర నుండి క్యారెట్స్ని లాక్కొని కుందేల్ని తన తొండంతో దూరంగా విసిరేస్తుంది. కుందేలు గాయాల పాలై ఒక చెట్టు కింద పడుతుంది. కుందేలు ఏ చెట్టు కిందైతే పడిందో ఆ చెట్టు ఒక మాయా చెట్టు. చెట్టు కుందేలును చూసి ఇలా అంటుంది.
కుందేలు, ఎవరు నిన్ను ఇలా గాయాల పాలు చేసింది? ఎవరు ఎవరు మాట్లాడేది? కనిపించడం లేదేంటి? భయపడకు, నేను ఒక మాయా చెట్టుని. చెప్పు, నేను నీకు ఏ విధంగా సహాయం చేయగలను?
కుందేలు చెట్టుకి జరిగిన విషయం మొత్తం చెప్తుంది.
నువ్వు దిగులు చెందకు. ఆ పొగరబోతు ఏనుగుకి నేను నా మాయాశక్తులతో బుద్ధి చెబుతాను.
మాయా చెట్టు అక్కడే దూరంగా నిలబడి క్యారెట్స్ తింటున్న పొగరుబోతు ఏనుగుని తన మాయాశక్తులతో కుందేలుగా మార్చేస్తుంది. కుందేలుగా మారిన ఏనుక్కి అక్కడ ఏం జరిగిందో ఏమీ అర్థం కాదు.
ఇదేంటి, నేను కుందేలుగా ఎలా మారిపోయాను? ఇది నిజమా లేక కల?
ఇలా అనుకొని కుందేలుగా మారిన ఏనుగు ముందుకు సాగుతూ ఉంటుంది.
అకస్మాత్తుగా ఒక పెద్ద గ్రద్ద దృష్టి తనపై పడుతుంది. ఆ పెద్ద గ్రద్ద కుందేలుగా మారిన ఏనుగుని వేటాడ్డానికి తన వెంట పడుతుంది. అది చూసిన కుందేలుగా మారిన ఏనుగు అక్కడి నుండి పరుగులు తీస్తుంది. గ్రద్ద తనను వెంబడిస్తూ ఉంటుంది.
అరే, ఈ పెద్ద గ్రద్ద ఎక్కడి నుండొచ్చింది? ఎవరైనా ఉన్నారా? నన్ను కాపాడండి!
ఇలా పరుగులు తీస్తున్న కుందేలు దృష్టి ఎదురుగా వస్తున్న సింహంపై పడుతుంది.
వామ్మో, ముందు సింహం, వెనక గ్రద్ద. ఇప్పుడు నేనేం చేయను? నాకు నా మునుపటి రూపం దొరికితే ఎంత బాగుంటుంది.
ఇలా ఆలోచించుకుంటూ కుందేలు పరిగెడుతూ పరిగెడుతూ ఆ మాయా చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ దాక్కొని తనలో తాను ఇలా అనుకుంటుంది.
నేను బలంగా ఉన్నప్పుడు నా బలాన్ని చూపించి ఎంతోమంది జంతువులని ఇబ్బంది పెట్టాను. ఈరోజు నాకు అర్థమైంది నేను ఎంత పెద్ద తప్పు చేశానో.
ఇలా కుందేలుగా మారిన ఏనుగు అక్కడ బాధపడుతూ ఉంటుంది. కుందేలు మాటలు విన్న మాయా చెట్టు కుందేలును తిరిగి ఏనుగ్గా మార్చేస్తుంది. అప్పుడు మాయా చెట్టు ఏనుగుతో ఇలా అంటుంది.
ఏనుగు, నీకు నీ తప్పు తెలిసొచ్చింది, అదే చాలు. చూడు, ఎప్పుడు కూడా మనం మన బలాన్ని చూసి పొగరుగా ప్రవర్తించకూడదు. అంతేకాదు, మనకన్నా బలహీనులపై మన బలాన్ని ప్రదర్శించకూడదు.
ఏనుగు మాయా చెట్టుకి ధన్యవాదాలు తెలుపుకుంటుంది. ఆ రోజు నుండి ఏనుగు అందరితో మంచిగా ప్రవర్తిస్తుంది. ఇది వాల్టి కథ. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, పొగరుబోతువాడు ఎంత బలవంతుడైనా సరే ఏదో ఒకరోజు ఓడిపోక తప్పదు. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అడవికి రాజైన తెల్లసింహం అతని భార్య రోమా, కొడుకు సింబాతో కలిసి ఉండేవారు. అదే అడవిలో భగీరా అనే ఒక నల్ల చిరుత సింహం ముందు మంచివాడిగా నటిస్తూ ఉండేవాడు. సింహం భగీరాను మంచి స్నేహితుడిగా భావించేవాడు. కాని భగీరా సింహాన్ని చంపి అడవికి రాజవ్వాలని కోరుకునేవాడు. రోమాకు భగీరపై ముందు నుండే అనుమానంగా ఉండేది. ఆమె ఎన్నోసార్లు సింహాన్ని హెచ్చరించే ప్రయత్నం చేస్తుంది.
మహారాజా, మీరు భగీరపై ఇంత విశ్వాసం ఎందుకు పెట్టుకుంటున్నారు? నాకు తెలిసి వాడు మీ విశ్వాసానికి అర్హుడు కాదు.
నీకు ప్రతి ఒక్కరి మీద అనుమానం ఎక్కువ. భగీరా నాకు మంచి స్నేహితుడు. నువ్వాణ్ణి అనుమానించటం మానేసేయ్. మరోపక్క భగీరా అతని స్నేహితులైన హైనాలతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నేను సింహం ముందు మంచివాడిగా నటించి నటించి అలసిపోయాను. ఏదో ఒకటి చేసి వాణ్ణి అంతం చెయ్యాలి. అప్పుడే నేను ఈ అడవికి రాజుని కాగలను. మేమంతా నీకు తోడుగా ఉన్నాం. భగీరా పరిగెత్తుకుంటూ సింహం దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు. మహారాజా, అడవిలోకి ఒక దుష్ట తోడేలొచ్చాడు. అతను జంతువుల్ని చాలా ఘోరంగా చంపుతున్నాడు. మీరు వెంటనే నాతో రండి. ఎంత ధైర్యం ఉంటే వాడు నా అడవికి వచ్చి నా జంతువుల్ని చంపుతున్నాడు. నేను వాణ్ణి ఊరికే వదలను. ఇలా సింహం సమయం వృధా చేయకుండా భగీరతో బయలుదేరుతాడు.
బగీరా, ఎక్కడున్నాడు ఆ దుష్ట తోడేలు? సింహం తోడేలును వెతుకుతూ ఉండగా భగీర వెనక నుండి వచ్చి ఒక్కసారిగా సింహంపై దాడి చేస్తాడు. అకస్మాత్తుగా జరిగిన దాడి వల్ల సింహానికి ఏం జరిగిందో ఏమీ అర్థం కాదు. అతను అదుపు తప్పి లోయలో పడిపోతాడు. అది చూసి భగీరా అతని స్నేహితులు ఎంతగానో ఆనందిస్తారు. భగీరా అతని స్నేహితుల్ని తీసుకుని రోమా దగ్గరికి వెళ్తాడు. రోమా భగీరా మరియు అతని స్నేహితుల్ని చూసి ఒక్క క్షణం కంగారు పడుతుంది.
భగీరా, నువ్వా? నువ్వేంటిక్కడా?
రోమా, నేను నీ భర్తను చంపేశాను. ఇప్పుడు ఈ అడవికి నేనే రాజుని. ఇది విన్న రోమా కంగారు పడుతుంది. తను కోపంగా ఇలా అంటుంది.
నాకు ముందే తెలుసు నువ్వు మిత్రుడివి కాదు శత్రువని. నేను ఈ విషయం మహారాజు గారికి ఎన్నోసార్లు చెప్పాను, కాని ఆయనే నా మాట పట్టించుకోలేదు. భగీరా, నేను నిన్నిక వదలను.
మిత్రులారా, ఈ తల్లి కొడుకుల్ని చంపేయండి. హైనాలు రోమా మరియు అతని బిడ్డపై దాడి చేయబోతూ ఉండగా రోమా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా సింబాను తన వీపుపై ఎక్కించుకొని అక్కడి నుండి పరుగులు తీస్తుంది. హైనాలు రోమా వెనకాలే పరుగెడుతూ ఉంటాయి. ఆమె సింబాను నది దగ్గరే ఉన్న ఒక బుట్టలో పెట్టి ఆ బుట్టను నదిలో వదిలేస్తుంది. రోమా హైనాలతో తలపడుతుంది. హైనాలు మరియు రోమా మధ్య పెద్ద గొడవే జరుగుతుంది. ఇంతలో అక్కడికి భగీర వస్తాడు. భగీర రోమాపై దాడి చేస్తాడు. రోమా గాయాల పాలై కింద పడిపోతుంది. మిత్రులారా, ఈమెను ఇంత సులువుగా చంపకండి. బగీరా, ఈమె తన కొడుకుని బుట్టలో పెట్టి నీళ్లలో వదిలేసింది. పోనీలే, ఈమె మన పనిని సులువు చేసింది. ఆ పిల్ల బచ్చగాడు నీళ్లలో మునిగి ఎప్పుడో చనిపోయుంటాడు.
నా కొడుకు తప్పకుండా తిరిగి వస్తాడు. అతను నిన్ను అంతం చేస్తాడు.
నీ కొడుకు ఎప్పుడో నీళ్లలో మునిగి చనిపోయుంటాడు. నువ్వు అనవసరంగా పగటి కలలు కనటం మానేయ్. మరోవైపు ఒక పులి నీళ్లు తాగడానికి చెరువు దగ్గరికి వస్తుంది. అంతలో ఆ పులి దృష్టి నీళ్లలో కొట్టుకొస్తున్న బుట్టపై పడుతుంది. పులి సింబాను నీళ్లలో నుండి ఒడ్డుకు లాగుతుంది.
అరే, ఈ బిడ్డ ఎంత అందంగా ఉన్నాడో, ఎవరి బిడ్డో ఏమో, ఎక్కడి నుండి వచ్చాడో. నేనీ బిడ్డకి తల్లినే, వీడి బాగోగులు చూసుకుంటాను.
ఇలా పులి సింబాకు తల్లై అతని బాగోగులు చూస్తూ ఉంటుంది. సింబా పులితో చాలా ఆనందంగా ఉంటాడు. అమ్మా, నువ్వొక పులివి, నేనొక సింహాన్ని. నేను నీ కొడుకునెలా అయ్యానమ్మా?
బాబు, నాకు తెలుసు నువ్వు ఏదొక రోజు ఈ ప్రశ్నని అడుగుతావని. బాబు, నాకు నా అన్న వాళ్ళు ఎవరూ లేరు. నువ్వు నాకు నీళ్ళల్లో దొరికావు. నేను నీ ప్రాణాలను కాపాడి నిన్ను నా బిడ్డగా పెంచుకున్నాను.
ఇలా పులి సింబాకు జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అమ్మా, నా తల్లిదండ్రులు ఎవరు, ఎక్కడున్నారు, వాళ్ళకేం జరిగిందో తెలియదు. కానీ నువ్వు నన్ను చాలా బాగా చూసుకున్నా. బహుశా నా సొంత తల్లి ఉండుంటే తను కూడా నన్ను ఇంత బాగా చూసుకునేది కాదేమో. అమ్మా, నువ్వెప్పటికీ నా తల్లిగానే ఉంటావు. ఇప్పుడు నేను నదికి అటుపక్కకు వెళ్ళి నా తల్లిదండ్రులు ఎవరో ఎలా ఉన్నారో తెలుసుకోవాలనుకుంటున్నాను.
సరే బాబు, నేను కూడా నీతో పాటు వస్తాను.
ఇలా పులి మరియు సింబా నదికి అటుపక్కన ఉన్న అడవికి వస్తారు.
అక్కడ జంతువులన్నీ చాలా భయభ్రాంతులకు లోనే ఉంటాయి. సింబా దృష్టి పంజరంలో ఉన్న రోమాపై పడుతుంది. సింబా మరియు పులి రోమా దగ్గరకు వెళ్తారు. రోమా సింబాని చూసి ఎంతగానో ఆనందిస్తుంది.
బాబు, నువ్వొచ్చావా? నువ్వు తప్పకుండా వస్తావని నాకు తెలుసు బాబు.
రోమా ఏం మాట్లాడుతుందో సింబాకేమీ అర్థం కాలేదు. నేనెవరో మీకు తెలుసా?
బాబు, నేను నీ తల్లిని.
రోమా సింబాకు జరిగిన విషయం మొత్తం వివరిస్తుంది.
బాబు, ఈమె చెప్పేది నిజం. నువ్వు నాకు నదిలోనే దొరికావు.
సింబా తల్లిదండ్రులపై జరిగిన అత్యాచారాన్ని విని కోపంతో అగ్గి మీద గుగ్గిలమవుతాడు. అతను రోమాను పంజరం నుండి విడుదల చేస్తాడు. బగీర సింబాని చూసి కంగారు పడతాడు.
ఓరే భగీరా, నేను చెప్పాను కదరా నా కొడుకు వస్తాడని. ఇప్పుడు నీ అంతం ఖాయం.
అలా నిలబడి మొహాలు చూస్తారేంటి? అంతం చెయ్యండి వాణ్ణి. హైనాలు సింబాపై దాడి చేస్తాయి. సింబా రెప్పపాటులో హైనాలను అంతం చేస్తాడు. అది చూసి భగీర భయంతో అక్కడి నుండి పరుగులు తీసే ప్రయత్నం చేస్తాడు. కాని సింబా భగీరపై దాడి చేసి అతన్ని చంపేస్తాడు. అది చూసి రోమా మరియు జంతువులు ఎంతగానో ఆనందిస్తారు. సింబా అడవికి రాజై ఒక మంచి బిడ్డగా, ఒక మంచి రాజుగా అతని కర్తవ్యాన్ని నిర్వహిస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, కుట్రతో సంపాదించిన ఆనందం ఎన్నో రోజుల పాటు నిలబడదు అని.